అందరికీ ముందుగా దండాలు. దేశ చరిత్రలో ఎక్కడ చూసుకున్నా దక్షిణ భారతదేశంలోని అత్యధికంగా మాట్లాడేది తెలుగు భాష. ఈ తెలుగు భాష రాను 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 మొత్తము కనుమరుగైపోతూ ఉన్నది. ఈరోజు తెలుగు మాట్లాడడానికి కొంతమంది సిగ్గుపడతా ఉన్నారు. తెలుగును కాపాడుకోకపోతే, తెలుగు భాషను కాపాడుకోకపోతే కన్న తల్లిని మోసం చేసినట్టే ఉంటుంది. కన్న తల్లి రొమ్ము పాలు తాగి రొమ్మును తన్నినట్టే ఉంటుంది. కాబట్టి ప్రజలారా, తెలుగు భాష, తెలుగు సంస్కృతి, తెలుగు సాంప్రదాయం మనం కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. పరాయి భాష మనకు వద్దు, మన భాష ముద్దు అని మన ముందుకు వస్తుంది తెలుగు భాష కూటమి.
తెలుగమ్మ వెలుగు, తెలుగమ్మ జిలుగు,
తెలుగమ్మ వెలుగు, తెలుగమ్మ జిలుగు,
తెలుగమ్మ వెలుగు, తెలుగమ్మ జిలుగు,
తెలుగమ్మ వెలుగు, తెలుగమ్మ జిలుగు.
విలసిల్ల చేయాలిరా తెలుగోడ ఇలనంత నింపాలిరా,
తెలుగోడ ఇలనంత నింపాలిరా. తెలుగమ్మ వెలుగు, తెలుగమ్మ జిలుగు, తెలుగమ్మ వెలుగు, తెలుగమ్మ జిలుగు.
లలిత కళల తల్లి లాలన లోపల,
లలిత కళ తల్లి లాలన లోపల,
చలువ చూపుల తల్లి పాలన లోపల,
చలువ చూపుల తల్లి పాలన లోపల,
లలిత కళల తల్లి లాలన లోపల,
లలిత కళ తల్లి లాలన లోపల,
చలువ చూపుల తల్లి పాలన లోపల,
చలువ చూపుల తల్లి పాలన లోపల.
అలరారు తెలుగోడా ఎనలేని కీర్తిచే వెలగాలిరా, మన తెలుగు ఘన కీర్తి చాటాలిరా,
మన తెలుగు ఘన కీర్తి చాటాలిరా.
తెలుగమ్మ వెలుగు,
తెలుగమ్మ జిలుగు, తెలుగమ్మ వెలుగు, తెలుగమ్మ జిలుగు.
విలసిల్ల చేయాలిరా తెలుగోడ ఇలనంత నింపాలిరా,
తెలుగోడ ఇలనంత నింపాలిరా, తెలుగోడ ఇలనంత నింపాలిరా.
సెలయేటి పరుగుల జలపాత హోరులా,
సెలయేటి పరుగుల జలపాత హోరులా,
చనుబాల ధారలా చెలిమోము నవ్వులా,
చనుబాల ధారలా చెలిమోము నవ్వులా,
సెలయేటి పరుగుల జలపాత హోరులా,
సెలయేటి పరుగుల జలపాత హోరులా,
చనుబాల ధారలా చెలిమోము నవ్వులా,
చనుబాల ధారలా చెలిమోము నవ్వులా,
భావాల కలబోయురా నీ జాతి రీతులను చిత్రించురా, నీ జాతి రీతులను చిత్రించురా. తెలుగమ్మ వెలుగు, తెలుగమ్మ తెలుగు, తెలుగమ్మ వెలుగు,
తెలుగమ్మ తెలుగు.
విలసిల్ల చేయాలిరా తెలుగోడ ఇలనంత నింపాలిరా, తెలుగోడ
ఇలనంత నింపాలిరా, ఇలనంత నింపాలిరా.
తెలుగోడ పరభాష మోహంతో పతనముగాకురా,
పరభాష మోహంతో పతనమ్ముగాకురా,
మాతృభాషే తెలుగు జాతి ప్రాణంబురా,
మాతృభాషే తెలుగు జాతి ప్రాణంబురా,
పరభాష మోహంతో పతనముగాకురా,
పరభాష మోహంతో పతనమ్ముగాకురా,
మాతృభాషే తెలుగు జాతి ప్రాణంబురా,
మాతృభాషే తెలుగు జాతి ప్రాణంబురా,
ఇకనైనా మేలుకోరా మన తెలుగు భాషను ఏలుకోరా, ఇకనైనా మేలుకోరా మన తెలుగు భాషను ఏలుకోరా, మన తల్లి భాషను బ్రతికించరా, మన తల్లి భాషను బ్రతికించరా, మన తల్లి భాషను బ్రతికించరా, మన తల్లి భాషను బ్రతికించరా.